శ్రీ గురుభ్యో నమః. స్కాంద పురాణం నంది చెప్పిన శివధర్మం. పాపాలు చేసేవారు, అధర్మాన్ని ఆచరించేవారు, గుడ్డివారు, మూగవారు, కుంటివారు, కులం గుణం లేనివారు, చెడ్డ మనసు కలిగిన వారు, ఎలాంటి వారైనా సరే శివభక్తిని కలిగి ఉంటే చాలు, దేవాది దేవుడైన ఆయన సాన్నిధ్యాన్ని తప్పక పొందుతారు. కేవలం ఇసుకతో చేసిన శివలింగాన్ని భక్తిగా పూజించినా చాలు, వారు తప్పకుండా రుద్రలోకాన్ని చేరుకుంటారు. పూర్వం ఒకనాడు పరమేశ్వరుడు భిక్షాటన కోసం దారువరా దారువనానికి వెళ్ళాడు. ఆ వనంలో ఎంతోమంది నిష్ఠాగరిష్ఠులైన మునులు ఆశ్రమాలు నిర్మించుకుని తమ తమ భార్యలతో నివసిస్తున్నారు. శివుడు ఆ వనానికి భిక్ష కోసం వచ్చేసరికి మధ్యాహ్నం సమయమైంది. అప్పుడు ఋషులందరూ తీర్థంలో స్నానం చేయటం కోసం వెళ్ళారు. వారి కుటీరాల్లో కేవలం వారి భార్యలు మాత్రమే ఉన్నారు. ఎంతో సుందరుడుగా ఉన్న శివుణ్ణి చూసి ఆ ముని పత్నులందరూ మోహం చెంది తమ తమ ఇళ్ల నుండి భిక్ష ఇవ్వటానికి ఎంతో ఆత్రంగా బయటికి వచ్చారు. ఎంతో కుతూహలంగా ఆయనతో, స్వామి, తమరెవరు? ఇక్కడికే భిక్ష కోసం ఎందుకు వచ్చారు? ఇది ఋషుల ఆశ్రమం, మీరిక్కడ ఎందుకు కూర్చోవడం లేదు అని ప్రశ్నించారు. వారందరి మాటలు విన్న శివుడు నెమ్మదిగా నవ్వి, పడుతులారా, నేను ఈశ్వరుణ్ణి, ఇది పవిత్రమైన స్థలం అని తెలిసే ఇక్కడికి వచ్చాను అన్నాడు. మరొక స్త్రీ, అయ్యా, నీవు శివుడివే కానీ ఇలా దిగంబరంగా భిక్షాటన కోసం ఎందుకొచ్చావు అని తిరిగి ప్రశ్నించింది. సుందరాంగి, నా భార్య దాక్షాయిని ఆత్మహత్య చేసు ఆత్మాహుతి చేసుకుంది, అందుకే నేను ఇలా భిక్షకు వచ్చాను. నాకు నా భార్యపై తప్ప మరి ఏ స్త్రీ మీద వ్యామోహం లేదు, అందుకే ఇలా నిశ్చలంగా దిగంబరంగా తిరుగుతున్నా అని సమాధానం చెప్పాడు. దిగంబరుడైన శివుని చూసి మోహంలో చిక్కుకున్న ఋషిపత్నులంతా అతని భిక్షాపాత్రని నింపేశారు. ఇక చాలు అని చెప్పి శివుడు వెనుతిరిగి బయలుదేరాడు. శివమాయలో చిక్కుకున్న ఋషిపత్నులు చేస్తున్న పనుల్ని వదిలేసి ఆయన వెనకాలే తాము బయలుదేరారు. ఇక్కడ స్నాన సంధ్య విధులను ముగించుకుని ఋషులందరూ తమ తమ ఆశ్రమాలకి ఆశ్రమాలకి తిరిగి వచ్చారు. లోపల ఎవరూ లేరు. అంతా ఆశ్చర్యపోయారు. తమ భార్యలంతా ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళారని పరస్పరం చర్చించుకున్నారు. కొంత దూరంలో దిగంబరుడై వెళుతున్న శివుణ్ణి అనుసరిస్తూ తమ భార్యలు కనిపించారు. ఆ దృశ్యాన్ని చూడగానే వారికి శివుడి మీద ఎంతో కోపం వచ్చింది. అందరూ మాకుమ్మడిగా ఆయన్ని చేరి ఇలా అన్నారు, పరమేశ్వర, నీవెంతో గొప్పవాడివి, విరక్తుడివి అనుకున్నాము. నీవు చేస్తున్న పనేమిటి? పరుల భార్యలను అపహరిస్తావా? ఇది నీకు న్యాయమేనా అని మౌనంగా కైలాసం వైపు వెళుతున్న శివుణ్ణి ఘోరంగా నిందించారు. అంతటితో వారి ఆగ్రహం చల్లారక, శివ, నీవిలాంటి పని చేసినందుకు నీకు లింగం నేలపై పడిపోగాక, నీవు నపుంసకుడివైపోగాక అని శపించారు. మునుల శాప ఫలితంగా దిగరం దిగంబరంగా నడుస్తున్న పరమేశ్వరుడి లింగం ఊడిపోయి భూమి మీద పడింది. అది నేల మీద పడి పడకానే మహావేగంగా ఏడు పాతాళ లోకాల్ని మరో క్షణంలో ఊర్ధ్వలోకాన్ని ఆక్రమించేసింది. స్వర్గాది లోకాలన్నీ లింగంతో కప్పబడిపోయింది. భూమి లేదు, దిక్కులు లేవు, నీరు లేదు, నిప్పు లేదు, గాలి, ఆకాశం, ప్రకృతి లేవేమీ లేవు. అంతా లింగమైపోయింది. లింగం తప్ప మరో రెండో భాగమే లేదు. అన్నీ లింగంలోనే లీనమైపోయాయి. ఆ విధంగా జగత్తంతా లింగంలో లయమైపోవటం వల్ల పండితులు దాన్ని లింగం అన్నారు. ఆ విధంగా మహోన్నతంగా పెరిగిపోతున్న లింగాన్ని చూసి దేవర్షులందరూ ఆశ్చర్యపోయి, ఏమిటి లింగం ఇంత గొప్పగా వృద్ధి చెందుతోంది, దీని పొడవెంత, వెడల్పెంత అని, ఆది అంతాలు ఎక్కడా, దీని పీఠం ఎక్కడుంది, ఇలా చింతిస్తూ అదే విషయాన్ని శ్రీహరితో అన్నారు. శ్రీహరి, నీవు ఈ లింగ లింగ మూలాన్ని క్రిందికి వెళ్ళి చూడు. బ్రహ్మదేవ, నీవు మహాలింగం పైకి వెళ్ళి దాని శిరస్సు ఎక్కడ దాకా వ్యాపించిందో చూడు అని విన్నవించారు. వారి మాట ప్రకారం శ్రీహరి పాతాళంలోకి, బ్రహ్మదేవుడు హంసవాహనానికి స్వర్గం లోకం వైపు ప్రయాణమయ్యాడు. బ్రహ్మదేవుడు ఎంత పైకి వెళ్ళినా శివలింగం అంతం ఎక్కడుందో చూడలేకపోయాడు. అలాగే శ్రీహరి పాతాళంలో ఎంత లోతుకు వెళ్ళినా ఆ లింగం అది ఆదిని చూడలేకపోయాడు. బ్రహ్మదేవుడు సరాసరి పైనుంచి వెనక్కి తిరిగి బయలుదేరాడు. దారిలో ఆయనకి మేరు పర్వతం మీద సురభి కనిపించింది. ఆ ధేనువు బ్రహ్మదేవ, ఎక్కడి నుంచి తమరి రాక అని అడిగింది. బ్రహ్మ నవ్వుతూ, సురభి, నన్ను దేవతలు ఈ లింగం ఆది ఎక్కడుందో చూసి రమ్మన్నారు. అయితే నేను ఎంత పైకి వెళ్ళినా నాకు దాని శిరస్సు కనిపించలేదు. ఇప్పుడు దేవతలకు నేనేం సమాధానం చెప్పాలి అని చింతగా ఉంది అన్నాడు. అప్పుడు సురభి సురభి బ్రహ్మదేవ, దీనికి చింత ఎందుకు? శిరస్సు కనిపించిందని అబద్ధం చెప్పు. ఇంద్రాది దేవతలంతా గుణ గణాలంతా నీ మాటని విశ్వసిస్తారు. నాతో పాటు వచ్చిన ఈ కేతకి పుష్పాన్ని కూడా సాక్ష్యంగా ఉంచుకొని సలహా ఇచ్చింది. ఈ ఆలోచన ఏదో బాగుందనిపించి బాగుందనిపించింది బ్రహ్మకి. వెంటనే కేతకి పుష్పంతో సహా క్రిందకి వచ్చి అక్కడున్న దేవతలందరితోనూ, ఇంద్రాది దేవతలారా, నేను ఈ అద్భుతమైన శివలింగం శిరస్సును దర్శించాను. కేతకి పుష్పాలతో ఆ శిరస్సుని బాగా పూజించాను కూడా. అదెంతో స్వచ్ఛంగా నిర్మలంగా ఉంది అని వర్ణించి చెప్పాడు. బ్రహ్మ మాటలు విని దేవతలంతా ఎంతో ఆశ్చర్యపోయారు. బ్రహ్మదేవుడు లింగం పై భాగం చూసి వచ్చినందుకు ఆయన ప్రశంసించారు. అంతలో పాతాళం వైపు వెళ్ళిన శ్రీహరి పైకి వచ్చాడు. దేవతలారా, ఈ మహాలింగం మొదలు ఎక్కడుందో చూడాలని చాలా లోపలికి వెళ్ళాను. అయినా నాకు దాని మొదలు కనిపించలేదు. గుప్త పాతాళాలు దాటి లోపలికి వెళ్ళినా కూడా నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అంతా శూన్యంగా ఉన్నాయి. ఎవరితో ఈ జగత్తంతా ధరించబడుతోందో, ఎవరి వల్ల మీరంతా జన్మించారు, ఆ మహాదేవుడు ఈ లింగ రూపంలో అవతరించాడు అని చెప్పాడు. అది విని దేవతలు బ్రహ్మదేవుడు ఈ లింగాన్ని అగ్రభాగాన్ని చూ చూసి వచ్చాడని సంతోషంగా విష్ణువు చెప్పగా ఆయన ఆశ్చర్యపోయి, బ్రహ్మదేవా, ఇది నిజమేనా? అసలు నీవు లింగాన్ని చూసినట్టు సాక్ష్యమైతే ఏమైనా ఉందా అని ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మ, లేకే ఉంది కాదు, ఉన్నాయి. కేతకి పుష్పం సురభి అని అన్నాడు. అందుకే వాటిని పిలిపించు అన్నాడు శ్రీహరి. బ్రహ్మ కేతకిని సురభిని పిలిపించాడు. వారిద్దరూ వచ్చి బ్రహ్మదేవుడు చెప్పింది నిజమే, ఆయన శివలింగం శిరస్సును చూశాడు, అందుకు మేమే సాక్ష్యమని పలికాయి. అంతలో ఆకాశవాణి పెద్దగా, దేవతలారా, ఈ సురభి కేతకి చెప్పింది అబద్ధం, బ్రహ్మదేవుడు శివలింగం శిరస్సుని చూడనే లేదు అని చెప్పింది. ఆకాశమా ఆకాశవాణి మాటలు వినగానే ఇంద్రాది దేవతలందరికీ చాలా కోపం వచ్చింది. అబద్ధం సాక్ష్యం చెప్పిన సురభిని నీ నోటితో అసత్యం పలికి అపవి అపవిత్రమయ్యావు కనుక అన్ని ధర్మాల నుంచి నీవు బహిష్కరించబడదువుగాక, నీ ముఖం అపవిత్రమవుగాక అని శపించారు. అలాగే కేతకి పుష్పాన్ని నీవు కూడా అసత్యం పలికావు కనుక శివార్చనకి నీవు పనికి రాకుండుగాక అని శపించారు. అప్పుడు ఆకాశవాణి, బ్రహ్మదేవ, ధర్మ నిరతుడిగా ఉండాల్సిన నీవు అసత్యం చెప్పావు కనుక నీకు భూలోకంలో పూజలు లేకుండా పోగాక అని శపించింది. ఆ విధంగా మహేశ్వరుడి మహాలింగం ఆద్యాంతాలు తెలుసుకోలేక దేవతలందరూ ఆ దివ్యలింగాన్ని శరణు వేడుకున్నారు. సకల మునులు ఋషులు అందరూ కలిసి భయంతో ఈశ్వరుణ్ణి ఇలా స్తుతించారు. పరమేశ్వర, గొప్ప కాంతి కలిగి కలిగిన లింగం నీవు. వేదాంతాల చేత మాత్రమే నీవు తెలుసుకోదగిన వాడివి. సచ్చిదానంద రూపుడవైన నీ చేతనే ఈ జగత్తు నిత్యం చేయబడుతోంది. నీవే అన్ని లోకాలకి సాక్షివి. మేధావినైనా నీవే అందరినీ సంహరించేవాడివి. మహాదేవ, జగత్పతి, నీవే రక్షకుడివి, నీవే రక్షకుడివి, నీవే భైరవుడివి. లింగ స్వరూపుడైన నీ చేతనే ఈ లోకాలన్నీ వ్యాపించాయి. మేమంతా అల్పమైన వారం, మాయామోహితులం. నేను ఈ దేవతలు, అసురులు, యక్ష, గంధర్వ, రాక్షసులు, సర్పాలు, పిశాచాలు, విద్యాధరులు అందరం నీ ముందు అల్పులమే. ఈ సమస్త విశ్వాన్ని సృష్టించేవాడివి నీవే, పరమపురుషుడివి నీవే. దేవదేవ, మహాదేవ, మమ్మల్ని రక్షించు. నీ పాదాలకు నమస్కారం. ఈ విధంగా లింగ రూపుడైన పరమేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు ఘనంగా స్తుతించాడు. బ్రహ్మస్తుతి విన్న తర్వాత ఋషులు కూడా దివ్యలింగ రూపుడైన శివుణ్ణి తమదైన వాక్యాలతో స్తుతించడం ప్రారంభించాడు.
ప్రభు, అజ్ఞానులమైన మేమంతా నీ దివ్యలింగం నిజరూపాన్ని దర్చేసి తెలుసుకోలేకపోయాము. నీవే తల్లివి, తండ్రివి, బంధువు, సఖుడు, నీవే ఈశ్వరుడివి, వేదాలు తెలిసిన వాడివి, ఒకే రూపం కలిగిన వాడివి, మహాపురుషుల చేత ధ్యానించబడేవాడివి. వేరు వేరు కర్ర కర్రలతో ఉండే నిప్పులాగా నీవు కూడా అన్ని భూతాల్లో వేరువేరుగా ఉన్నప్పటికీ ఒక్కడివే. నీ నీ నుంచే ఈ సర్వం వెలువడుతోంది. కాబట్టి నీవు నిత్యుడివి, సర్వుడివి అని పిలువబడుతున్నావు. ఈ సృష్టి మొత్తం నీ నుంచే ఆవిర్భవిస్తోంది. కనుక నీవే శంభుడివి. దేవతలమైన మేమంతా నీ పాదాలని శరణు వేడుకుంటున్నాం. ఈ జగత్తునంతా పాలించే శంకర, మమ్మల్ని కరుణించి రక్షించు అని ప్రార్థించారు. ఋషుల ప్రార్థన విన్న శంకరుడు ప్రత్యక్షమై, మీరంతా శ్రీహరిని ప్రార్థించండి, ఆయనే మిమ్మల్ని రక్షించగల సమర్థుడు అని చెప్పాడు. శంకరుడి మాటలు విన్న దేవతలంతా శ్రీహరిని ఇలా స్తుతించారు. విద్యాధర సురగణా ఋషయచ్చ సర్వే తాత్ర స్త్వయాద్య సకలా జగదేక బంధో తద్వత్ కృపాకర జననార్పై పాలయాద్య త్రైలోక్యనాథ జగదీశ జగన్నివాస. పరమేశ్వర, నీవు అణువు కన్నా పరమాణువువి, అలాగే మహత్తు కన్నా గొప్ప మహత్తువి. కనుక ఓ పరమేశ్వర, నీ మహాలింగాన్ని అందరికీ అన్ని లోకాల వారికి నిత్యం పూజించుకునేందుకు అనువుగా మార్చు స్వామి అని ప్రార్థించాడు ప్రార్థించారు. అప్పుడు శివుడు వారి కోరికను మన్నించి తన మహాలింగాన్ని విభజించి ఇలా అన్ని లోకాల్లో స్థాపించి వాటిలో స్వయంగా కొలువున్నారు. సత్యలోకంలో బ్రహ్మేశ్వర లింగంగా, వైకుంఠంలో సదాశివలింగంగా, అమరావతిలో అమరేశ్వర లింగంగా, పడమర దిక్కులో వరుణేశ్వర లింగంగా, దక్షిణ దిశలో కాళేశ్వర లింగంగా, నైరుతి దిశలో నైరుతేశ్వర లింగంగా, వాయువ్యంలో పావనేశ్వర లింగంగా, మృత్యులోకంలో కేదారేశ్వర లింగంగా కొలువున్నాడు. అదేవిధంగా భూలోకంలో నర్మదా తీరంలో ఓంకారేశ్వరుడుగా, మహాకాళీ క్షేత్రంలో మహాకాలుడిగా, కాశీ క్షేత్రంలో విశ్వేశ్వరుడుగా, ప్రయాగలో లలితేశ్వరుడుగా, బ్రహ్మగిరిలో త్రయంబకేశ్వరుడుగా, గంగా సాగర సంగమస్థలంలో భద్రేశ్వరుడుగా, సౌరాష్ట్రంలో సోమేశ్వరుడుగా, శ్రీశైలంలో మల్లేశ్వరుడుగా, వింధ్యగిరి మీద సర్వేశ్వరుడిగా, సింహదేశంలో సింహళ దేశంలో సింహనాథుడిగా, పాతాళంలో భోగేశ్వరుడిగా ఇలా వివిధ ప్రాంతాలలో తన దివ్యలింగాన్ని అసంఖ్యాకంగా స్థాపించి స్వయంగా వాటిలో కొలువై ఉన్నాడు సర్వేశ్వరుడు. ఆ విధంగా పరమేశ్వరుడి మహాలింగం నుంచి అన్ని లోకాలలో కోట్లాది శివలింగాలు ఆవిర్భవించాయి. ఇవన్నీ సాక్షాత్తు పరమేశ్వరుడు స్వయంగా కొలువుండే దివ్యలింగాలు. వీటిలో ఏ ఒక్క శివలింగాన్ని పూజించినా అనంతమైన పుణ్యం కలుగుతుంది. అంత్యకాలంలో శివ సాయుధ్యం కూడా లభిస్తుంది.